జై శ్రీరామ్. ఈ యొక్క ఇరుముడి కార్యక్రమంలో భాగంగా వచ్చిన భక్తులకి, స్వాములకి, అలాగే ఈరోజు మేము ఇరుముడి కట్టుకొని పోవడానికి కారణం ఏంటంటే మా యొక్క కష్టాలు, మా యొక్క సుఖాలు మేము చెప్పుకొని ఆ అంజన్న కోరికలు, మా కోరికలు నెరవేర్చుకోవాలని చెప్పి అంజన్న దగ్గర పోతున్నాం. అలాగే ఇలాంటి స్వాములు మరెందరో భారీ ఎత్తున వచ్చి హిందూ సాంప్రదాయాన్ని మరింత పెద్దగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు మన లింగం గురుస్వామి కానీ, సుధాకర్ గురుస్వామి కానీ, సమ్మయ్య గురుస్వామి కానీ ఉన్న కన్యస్వాములు ఇట్లాంటి గురుస్వాములతో మాలేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. చిన్న చిన్న తెలిసి తెలియక తప్పులు చేసిన కొడుకుల లెక్క బిడ్డల లెక్క చూసుకొని కొండగట్టుకు తీసుకొని పోయి దర్శనం చేసుకుని తెచ్చుకోతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి మాల మరి ఎన్నోసారి వేసుకోవాలి, ఇలాంటి గురుస్వాముల తోడుగా మాకు ఉండాలి, ఆయన సభ కృపకటాక్షాలు మాకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.